Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బంగారం వెండి కొనాలి అని వెయిట్ చేస్తూ ఉన్న వాళ్ళకి నిజంగా ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే చాలా డేస్ నుంచి మనం చూసినట్టయితే బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా పెరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం ధరలు అనేవి చాలా చాలా భారీగా తగ్గాయి అనమాట. అయితే ఈ వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయి అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలోని రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 68,080 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు 54,464 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,808 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా 24 క్యారెట్ల అంటే స్వచ్ఛమైన ప్యూర్ గోల్డ్ చూసినట్టయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈరోజు 74,240 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి అనే కాదు, ఒక 10-15 రోజుల నుంచి చూసినట్టయితే కనుక బంగారం ధరలు అనేవి భారీగా పెరుగుతున్నాయి. కానీ ఈ రోజు బంగారం ధరలు అనేవి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రోజు 1 కిలో వెండి ధర 90,000 రూపాయలు అయితే ఉందన్నమాట. గత కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు, వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. అయితే ఈరోజు ఓవరాల్గా చూసినట్టయితే బంగారం ధరలు అనేవి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్, వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching.